ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేవి మిస్ కాకుండా ఉంటారు. నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను నేను ఎటువంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం New Holland three zero thirty seven బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉన్నాయి. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే నలభై ఒకటి హెచ్పి కలిగి ఉంది. బండి యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కూడా కలిగి ఉంది. ట్రాక్టర్తో పాటు మనకు ట్రాలీ కూడా అమ్మకానికి వచ్చింది. ట్రాలీ చూడడానికి విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హైడ్రాలిక్ కూడా వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ట్రాలీ చూసుకున్నట్టయితే మనకు హెవీ ట్రాలీ. దీని యొక్క ట్రాలీ యొక్క టైర్ లైఫ్ కూడా చూసుకున్నట్టయితే eighty to ninety percentage tyre life కూడా కలిగి ఉంది. ట్రాక్టర్ అండ్ ట్రాలీ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నిర్మల్ డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే ఆరు లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, ఓనర్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఇవ్వడం జరిగింది. ఎవరన్నా తీసుకున్న వాళ్ళు ఉంటే ఓనర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు.